హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేఎస్ వరప్రసాద్ను. ఈరోజు మీకు వీడియోలో నచ్చినట్లు ఎవరు కావాల్సిన చోట వారు ఉంటే అసలు వివాహం అనేది ఎందుకు అనేది సుప్రీంకోర్టు వారు తెలియజేశారు. వివాహ బంధంలో ఉంటూ భార్య లేక భర్త తాము స్వతంత్రంగా జీవించాలనుకోవడం సరికాదని సుప్రీంకోర్టు వారు తెలియజేశారు. స్వతంత్రంగా ఉండేందుకు పెళ్లి చేసుకోవడం ఎందుకని వారు ప్రశ్నించారు. ఇద్దరు వ్యక్తులు ఇష్టపూర్వకంగానే వివాహం చేసుకుంటారు. అలాంటప్పుడు స్వతంత్రంగా ఎలా జీవిస్తారు? పిల్లల కోసం విభేదాలు పక్కన పెట్టాలని పేర్కొన్నారు. కాగా ఓ దంపతుల కేసులో జస్టిస్ బివి నాగరత్నం గారు, జస్టిస్ ఆర్ మహదేవన్ పై విధంగా తీర్పునిచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యతగా పిల్లల కోసం ఉండాలని వారు తెలియజేస్తున్నారు. అది మనం ప్రజలందరికీ తెలిసిందే. కాబట్టి ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా.